మారడం అనగా ఏంటంటే చంద్రుడు ఒక వ్యక్తి వాడు గురు భార్యను లేపుకుపోయాడు నవ్వాడు వినాయకుడు వినాయకుడు అతన్ని శపించాడు అని చెప్పే మతము నుండి కాదు కాదు వాడు మనిషి కాదు దేవుడు కాదు ఏమి కాదు పర్సన్ కాదు అదొక అదొక మట్టిగడ్డ భూమి మీద వెలిగించుటకు దేవుడు పెట్టిన జ్యోతి అని నమ్మే మార్గంలోకి వచ్చాడు ఇది తప్ప ఇది తప్ప అని మొత్తం దేశం మీద ఉన్నటువంటి మతోన్మాదులను నేను అడుగుతున్నా సూర్యుడు ఒక వ్యక్తి కాదు ఆయనకు గుర్రాలు లేవు రథం లేదు గాడిదలు లేవు ఏం లేవు ఇట్ ఈస్ సింప్లీ ఎ లైట్ ఇన్ ద స్కై అబౌవ్ టు ఇల్యూమినేట్ ద దర్త్ సూర్యుడు ఒక వ్యక్తి ఆయనకు కిరీటాలు ఉంటాయి అన్నీ ఉంటాయి ఆయన గుర్రం ఏడు ఏడు గుర్రాలు సప్తాశ్వములు పూజనటువంటి రథములు ఆ దిక్కు నుంచి ఈ దిక్కు తిరుగుతాడు అని చెప్పే మతము నుండి దేవుడు పగటి పూట వెలిగిచ్చుటకు పెట్టిన జ్యోతి మాత్రమే అనే మార్గంలోకి వచ్చాడు తప్ప ఇది భూమి ఎలా ఉంటుంది శూన్యంలో తెలుసా ఎనిమిది ఏనుగులు మోస్తున్నాయి లేకుంటే ఎట్లుంటుందండి భూమి అష్టదిగ్గజములు అని శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో పండితులు ఉండేవాళ్ళు కదా దిక్ ప్లస్ గజము దిగ్ గజము ఎనిమిది దిక్కులకు అష్ట అంటే ఆట్ ఎయిట్ ఎనిమిది దిక్కులకు ఎనిమిది ఏనుగులు ఉండి భూమిని మోస్తున్నాయట భూమి శూన్యములో ఎట్లా ఉంటుంది దాన్ని మోయడానికి ఎవరిని ఉండాలి కదా పాపం ఎట్లా ఉంటుంది భూమి పడిపోదా భూమి అట్లా ఉండాలి గాలిలో అంటే ఏ ఎనిమిది ఏనుగలు మోస్తున్నాయి ఈశాన్యం వాయు నైరు నారు నైరుతి ఉత్తరం దక్షిణం ఇవన్నీ ఎనిమిది దిక్కులకు ఎనిమిది ఏనుగులు మరి పాపం ఏనుగులు ఎక్కడ నిలబడతాయి అవి కూడా గాలి ఉండడం కష్టం కదా ఈ ఎనిమిది ఏనుగులు కూడా నిలబడడానికి ఒక పెద్ద తాబేలు ఉందట ఈ ఎనిమిది ఏనుగలు ఈ ఏనుగలను ఆ తాబేలు మోస్తుంది చూసారా మరి తాబేలు ఎక్కడుందిరా నేను నెత్త మీద ఉందా తెలివి లేనోడా ఇలాంటి తిక్క తిక్క కథలు నమ్మి వాళ్ళని వదిలిపెట్టి బైబిల్లో దేవుడు శూన్యములో భూమిని వేలాడ అనే మతంలోకి వచ్చేవాడు తప్ప నీకెందుకు మండుతుంది గర్వాపసి గర్వాపసి అంటున్నావు అంటే ఇప్పుడు మేము ఏం వాపసు కావాలి నాకు అడుగుతున్నా శూన్యములో భూమి వేలాడుచున్నదని నమ్మడం మానేసి భూమిని ఏనుగలు మోసినాయి ఏనుగలను ఏమో తాబేలు మోసిందని చెప్పి మతంలోకి రావాలన్నా ఆకాశంలో ఉన్నటువంటి రాత్రికాలపు జ్యోతి దేవుడు సృష్టించిన జస్ట్ వెలుగిచ్చే జ్యోతి చంద్రుడు అని నెమ్మది మానేసి ఆ మట్టిగడ్డగాడే నమ్మ నవ్వాడు శాపం పొందాడు గురువు భార్యను లేపుకుపోయాడని మేము నమ్మే మతంలో రావాను అదే నా గర్వ వాపసి సూర్యుడు అగ్నిగోళము కాదు ఆయనకు గుర్రా గుర్రాలు ఉన్నది రథం ఉన్నది ఆ రథము నడపడానికి తొడలు లేనటువంటి అనూరుడు అనేవాడు రథమును నడిపే రా సారథి ఉన్నాడు ఎంత హబుల్ టెలిస్కోప్ పెట్టి చూసినా సూర్యుడికి కిరీటం కనబడలేదు అక్కడ మనిషి ముఖం లేదు గుర్రం లేదు గాడిది లేదు రథం లేదు ఏం లేదు అది ఒక అగ్నికోడమని బైబిల్ చెప్పింది సైన్స్ చెప్పింది ఇప్పుడు మేము గర్వాపసి అయిపోయి ఇదంతా కాదు ఆ అగ్నిగోళము మన గణపడకపోయినా గుర్రాల మీదనే తిరుగుతున్నాడని మేము నమ్మే దాంట్లో రావాలనా మేము ఏంటది నీ ఉద్దేశం గర్వ వాపసి అంటే మా ఆడపిల్లలను జోగిని వ్యవస్థలోకి తెచ్చే ధర్మంలోకి రావాలన్నా ఏంట్రా ఆ వాపసి అసలు సిసలేని వాపసి ఏంటంటే దేవుడు మనకిచ్చిన గర్ వదిలిపెట్టి నువ్వు నమ్మకాల్లోకి పోయావు యేసును నమ్మడం అసలు శిశలైన గర్వాపసి దేవునికి స్తోత్రం కలుగునుగాక